APPSC నుంచి 21 పోస్టులకు notification. Eenadu, Amaravati, Andhra Pradesh Public Service Commission APPSC మూడు ప్రభుత్వ శాఖల్లో మొత్తం 21 పోస్టుల భర్తీకి మంగళవారం ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. పోస్టుల వివరాలు. యాస్టరిస్క్ వ్యవసాయ శాఖ, ఈ విభాగంలో 10 మంది అధికారుల పోస్టులు జోన్ -1లో 8, జోన్ -3లో 2 భర్తీ చేయనున్నారు. వీటికి ఈ నెల 19 నుంచి సెప్టెంబరు 8 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. యాస్టరిస్క్ దేవాదాయ శాఖ, ఈ శాఖలో 7 ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. యాస్టరిస్క్ భూగర్భజల విభాగం, ఇక్కడ జోన్ -4 పరిధిలో 4 సాంకేతిక సహాయకుల పోస్టులు భర్తీ చేయనున్నారు. దేవాదాయ శాఖ, భూగర్భజల విభాగాల పోస్టులకు దరఖాస్తుల స్వీకరణ ఈ నెల 13న మొదలై సెప్టెంబరు 2 వరకు కొనసాగుతుంది. ఆసక్తి ఉన్న అభ్యర్థులు పూర్తి వివరాల కోసం ఏపీపీఎస్సీ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు.